నమస్తే, లక్ష్మీ టీవీకి స్వాగతం. నేను మీ శృతి. Today news updates.
Kapra Saket ప్రక్కన జై జవాన్ కాలనీ శ్రీ విజయదుర్గమాత ఆలయంలో hanuman జయంతిని పురస్కరించుకుని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గురువారం hanuman chalisa 108 సార్లు పారాయణం ఆలయ అర్చకులు వేద పండితులు సాయి కిరణ్ శర్మ, సాయి కృష్ణ శర్మల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ బృహత్పర కార్యక్రమంలో స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, సహస్ర తమలపాకులతో పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ చీఫ్ అడ్వైజర్ వడ్లోజు జ్యోతిర్మయచారి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి ఆకుపోయతో పాటు 108 సార్లు పారాయణం నిర్వహించారు. ప్రముఖ గాయని సీతమ్మ బృందం పించిన hanuman chalisa పారాయణంతో ఆలయ ప్రాంగణం భక్తి ప్రవర్తలతో మారురోగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు శ్రీహరి రంగస్వామి, ఉపేందర్ రెడ్డి, లోకేష్ రెడ్డి, వెంకటేష్తో పాటు professor doctor Chandraiah, professor doctor Srinivas, Mittapalli Vijay Goud, Sunil Chari, Shivaraj, Oggu Shekhar Yadav పలువురు పాల్గొన్నారు.
భక్తం వాతజాతం నమామి.
ఊర్ధ్వీకృతవారాసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే అనిలాత్మజం.